అద్భుతాలు ఎతికిన వాడు అద్భుతాలు చుట్టే తిరుగుతాడు. ఇశ్రాయేలు చూసిన అద్భుతాలు ప్రపంచంలో దేవుని చేత ఎవరో చూడలేదు. నలభై సంవత్సరాల అద్భుతాలు చూసిన తర్వాత నిలబడిన వారు ఎంతమంది చెప్పండి? ఇద్దరు. మరి అద్భుతాలు చూసిన వాళ్ళందరూ ఏమయ్యారు? నెక్స్ట్ అద్భుతం కొరకు గొగ్గోళ్ళు పెట్టారు, చేయకపోతే సనిగారు, నాయకుడిని ఇసికించారు, దేవుణ్ణి అనుమానించారు, చివరికి అరణ్యంలో రాలారు. ఒకవేళ అద్భుతాలు జరిగితే జరగచ్చుగాక, అద్భుతాలు వలన నిలబడతారా? పేతురు గారి వద్దన్నారు. దానికన్నా స్థిరమైనది, బలమైనది ఒకటి ఉంది, ప్రవచన వాక్యము, ప్రవచింపబడిన వాక్యము, స్థిరపరచబడిన వాక్యము, ఉదయించిన దేవుణ్ణి గూర్చిన వాక్కు, అదే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గూర్చిన వృత్తాంతం, అంటే బైబిల్. ఇది స్థిరమైనది. బైబిల్ ఇంకా చాలా ముఖాముఖి స్టేట్మెంట్లు ఇచ్చింది. ఒక వ్యక్తికి విశ్వాసం ఎలా కలుగుద్దంటే వినుట వలన కలుగుద్ది. ఆ వినుట క్రీస్తును గూర్చిన మాట వల్ల కలుగుద్ది. అద్భుతాల వలన విశ్వాసం కలిగితే మనిషి నెక్స్ట్ అద్భుతం కొరకు ఎదురు చూస్తాడు.